ఉమ్. ఏం చేస్తున్నావు?
పచ్చిపులుసు చేస్తున్నా. ఇగో చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టేసిన.
అరే పుట్టడా, ఏం చేస్తున్నావు నాయనా? ఉమ్.
దానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ, కారం రెండు స్పూన్లు, కొద్దిగా చక్కెర, ఉప్పు.
ఉమ్. చక్కెర ఎందుకు?
కొంచెం చక్కెర వేస్తే, చక్కెర కానీ బెల్లం కానీ వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది.
ఉమ్.
ఇవి పోపిత్తులు: ఆవాలు, జీలకర్ర, ఎల్లి ఎల్లిపాయలు,
ఉమ్. డాడీ నువ్వు చేస్తున్నావా డాడీ?
కరివేపాకు.
ఓ డాడీ నువ్వు చేస్తున్నావా? అయ్యా, ఏం ఏం కూర చేస్తున్నావా? అరే ఏం చేస్తున్నావు? ఆ? అబ్బా ఉప్పు ఉప్పు డాడీ.
వద్దు నాన్న, ఉప్పు అది.
అరే మీ అమ్మ చింతపండు పిలుసు పిసుకుతుంది చూడు. అగ్గ చూడు, అగ్గ చూడు. అయ్యా
నువ్వు అట్లా సాల్ట్ కలపకు నాన్న.
ఇంకా చూడు, అది చూడు. నువ్వు చేయరాదు, నువ్వు చేయరా? ఏమో తెలియ ఈ పచ్చి పులుసు చేస్తుంది.
పచ్చిపులుసు చేస్తున్నా.
ఆ కారం చేస్తావా లేకపోతే సప్ప చేస్తుందా, ఏం చేస్తావు చూడు. అది పుల్ల ఉంటుందా? ఎంత ఎంత చింతపండు వేసిందో.
చిన్న నిమ్మకాయ అంత సైజే వేసిన, పుల్లగా ఏముండదు.
ఆ, మొత్తం పుల్ల పుల్లగా ఉంటుందా? ఆ, మంచిగా ఉంటుందా? ఆ, తిందామా? ఆ, తిందాం తిందాం డాడీ. ఆ కారం వేస్తుంది చూడు.
కారం వేస్తున్నా,
అయ్యా కారం ఎంత వేస్తుందో చూడు. ఆ, ఆ.
రెండు స్పూన్లు కారం వేస్తున్నా. మీకు ఇష్టం, మీకు తగినంత వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నా. చక్కెర ఒక స్పూన్ వేసిన.
ఆ, చక్కెర చక్కెర డాడీ షుగర్ వేస్తుంది చూడు, షుగర్. అయ్యో సాల్ట్ సార్,
నాకు కారంలోనే సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా లైట్గా వేసుకుంటున్నాను.
salt salt daddy. అరే ఉప్పు వేసిండ్రా. ఏదో ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు
ఉల్లిగడ్డలు వేసేసిన.
ఉల్లిగడ్డలు వేసేసిండ్రా. అయ్యా అయిపోయింది అయిపోయింది డాడీ, అయిపోయింది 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 అయిపోయింది.
నాన్న నాన్న పోపు పెట్టేద్దాం. అయిపోయింది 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 అయిపోయింది.
ఆ.
ఇగో
ఆ, వా వానికి వానికి ఇచ్చేసి వానికి ఇచ్చేసి వాడు చేస్తాడంట.
పట్టు.
ఆ.
చెయ్యి చెయ్యి నాన్న.
చేయి చేయి డాడీ, చేయి నాన్న. ఆ, కానీ కానీ
కాదు కాదు, చెయ్యి.
వానికి సాల్టు చ షుగరు వేయకు వేయకుండా నువ్వు వేస్తే ఎట్లా?
వానికి తెలియదు కదా, ఎక్కువ వేస్తే మళ్ళా పాడవుతుంది.
ఆ,
పోపు వేసుకుందాం.
ఆ.
అయిపోయింది పచ్చిపులుసు రెడీ. ఇచ్చిన ప్యాన్ పెట్టిన పోపు వేయడానికి. ఈ చెంచా కొంచెం వేడైనాక పోపు ఇత్తులు వేసుకుంటా.
వేస్తున్నా. ఒక రెండు స్పూన్లు తీసుకున్నా, పోపిత్తులు వేసేస్తున్నా. మిరపకాయలు ఒక నాలుగు, వెల్లుల్లి రెబ్బలు మూడు.
ఇగో ఇగో డాడీ, దా డాడీ, ఇగో పోపేస్తుంది దా చూద్దాం దా. అరే పోపేస్తుంది దా డాడీ, దా దా.
ఇంకో పోపు ఎర్రగా అవుతుంది, కొంచెం కరివేపాకు వేసేసుకున్నాం.
అయిపోయింది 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 నాన్న, అయిపోయింది. దా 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 దా.
కరివేపాకు వేసిన తర్వాత పచ్చిపులుసు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా పోసేసుకోవాలి, బాగుంటుంది. దీంట్లో కలిసిపోతుంది, మంచిగా ఉంటుంది. పచ్చిపులుసు టేస్ట్గా వస్తుంది.
ఏం డాడీ అది? పచ్చి పులుసా? అమ్మా మంచిందా? మంచిందా? చూపి డాడీ ఒకసారి చూపి. అబ్బా పచ్చి పులుసు అయిపోయింది. తిన్నావా? తిన్నావా? అన్నం తీసుకురాపు, తిందాం ఇంకా. టేస్ట్ అంట చూస్తుందంట చూడు. పట్టు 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 డాడీ. అమ్మా
బాగుంది, సూపర్ ఉంది,
కాలుతుంది డాడీ. పెట్టినాను, పెట్టు, మనం తిన్నాను, పెట్టు పెట్టు. అంతేనా? సరిపోతుందా? పెట్టు. కాలిందా? అమ్మా మరి వేడిగా ఉంది డాడీ. కర్రీ కూర అయినా పచ్చి పులుసు తీసుకో, పచ్చి పులుసు తీసుకో.
బాగుంటుంది.
పెట్టినావా? చారు పోసినావా? కింద పోసేసినావు,
చల్లకు నాన్న.
కింద పోసినావు నాన్న. అన్నం తక్కువ అయిపోయింది, పచ్చి పులుసు ఎక్కువ అయిపోయింది. ఎట్లా?